నెల్లూరు నగరంలోని హోటల్ డిఆర్ ఉత్తమ్ నందు కాంగ్రెస్ పార్టీ అభ్యర్థి కొప్పల రాజు విలేకరుల సమావేశాన్ని నిర్వహించారు. మీడియాతో మాట్లాడుతూ.
పార్టీ విజయ సంకేతాలు చాలా స్పష్టంగా కనిపిస్తున్నాయి. వచ్చే నాలుగు దశల్లో కూడాను కాంగ్రెస్ పార్టీకి విజయం చేకూరనున్నది. నాకు చాలా నమ్మకం ఉంది. సేవా తత్పరత ఉన్న, మానవత ఉన్నటువంటి రాహుల్ గాంధీ గారు వంద రోజుల్లోనే, ఈ రోజు నుంచి వంద రోజుల్లోనే ఎర్ర జెండా పైన జాతీయ పతాకాన్ని ప్రధానమంత్రిగా వేసే రో వేసే దృశ్యం త్వరలో వంద రోజుల్లోనే ప్రజలు చూడబోతున్నారనే నమ్మకం నాకు పూర్తిగా ఉన్నది. అంటే దేశంలో మార్పు వస్తుంది, ప్రజలు మార్పు కావాలని కోరుకుంటున్నారు. దేశ ప్రజలు ఎందుకు మార్పు కావాలని కోరుకుంటున్నారు? దేశ ప్రజలు ఎందుకు కాంగ్రెస్ పార్టీ వైపు చూస్తున్నారు? అదేవిధంగా రాష్ట్ర ప్రజలు కూడాను మార్పు కావాలని కోరుకుంటున్నారు. కూడా అర్థమవుతుంది. దళిత సంక్షేమాన్ని ఈ ప్రభుత్వం విస్మరిస్తుంది. ఆదివాసీలకు వస్తే ఆదివాసీల కోసం భారత ప్రభుత్వం తీసుకొచ్చినటువంటి ఫారెస్ట్ రైట్స్ యాక్ట్, అది కాంగ్రెస్ ప్రభుత్వంలో వచ్చినటువంటి ఫారెస్ట్ రైట్స్ యాక్ట్ని ఈ ప్రభుత్వం ఏ విధంగా నిర్వీర్యం చేసి కార్పొరేట్ కంపెనీస్కి అడవులు హ్యాండ్ ఓవర్ చేసి ఆదివాసీల యొక్క రైట్స్ని పూర్తిగా హరించిన విషయం దేశ ప్రజలు గమనించి ఒక నిర్ణయానికి వచ్చారు. ఈ దేశాన్ని పాలించేటువంటి అధికారం ఈ పేద ప్రజలకి మరి న్యాయం చేసేటువంటి పరిస్థితులు బీజేపీ హయాంలో ఉండదు అని నిర్ణయించి కాంగ్రెస్ పార్టీకి మద్దతుగా ఈనాడు ఓటు వేస్తున్నారు. మరి తప్పకుండా కాంగ్రెస్ అధికారానికి వచ్చే అవకాశం ఉంది. మరి రెండో విషయం, ఆంధ్రప్రదేశ్ ప్రజలకు వస్తే ఆంధ్రప్రదేశ్ ప్రజలు కూడాను రెండు ఎలక్షన్స్ లో కాంగ్రెస్ పార్టీకి చాలా పెద్ద శిక్ష వేశారు. కొన్ని కాన్స్టిట్యున్సీస్ లో నోటా కంటే తక్కువ ఓట్లు మా అభ్యర్థులు మరి మా అభ్యర్థులకు వచ్చాయి. అది ఎందుకు వచ్చింది? ఎందుకు వచ్చిందంటే ఈ విభజనకు సంబంధించిన నేరం అంతా కూడాను కేవలం కాంగ్రెస్ పార్టీ మీద మోయటం మూలంగా వారికి తెలియ ఇప్పుడు తెలుసుకున్నారు, రాష్ట్ర ప్రజలు ఇప్పుడు తెలుసుకున్నారు. ఈ విభజనకు సంబంధించినటువంటి ఆమోద లెటరు టీడీపీ ఇచ్చారు, వైసీపీ ఇచ్చారు. విభజన విభజన అయిన తర్వాత రాష్ట్ర అభివృద్ధికి, రాష్ట్ర ప్రజల అభివృద్ధికి చేయవలసినటువంటి హామీల విషయంలో ఈ రెండు పార్టీలు టీడీపీ కానీ వైసీపీ కానీ ఏ మాత్రం మరి శ్రమ చేసి ఎటువంటి అంశాలు ఉండాలనే విషయం మీద ఏమాత్రం వారి దృష్టిని మరి ఆ, పాలించలేదు. సంఖ్యలో ఉన్నటువంటి హస్తం గుర్తుకి మీరు ఓటు వేసి మీ పార్లమెంట్ అభ్యర్థి కొప్పుల రాజు నన్ను గెలిపించమని, అదేవిధంగా నెల్లూరు అర్బన్ మా వామపక్ష అభ్యర్థి మూలం రమేష్ గారికి ఓటు వేసి వారిని గెలిపించమని, అలానే మిగతా అసెంబ్లీ కాన్స్టిట్యున్సీస్లో మా కాంగ్రెస్ క్యాండిడేట్స్ని హస్తం గుర్తుపైన ఓటు వేసి గెలిపించమని మనవి చేస్తూ, మీ అందరికీ మీరు నా ఎడల చూపించినటువంటి ఆదరాభిమానాలకి, ప్రేమకి మరొకసారి నా ధన్యవాదాలు తెలియజేస్తూ సెలవు తీసుకున్నాను.
మీకు గాని ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మరిన్ని వీడియోల కోసం గంట సింబల్ని ట్యాప్ చేయండి.